హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అండి, చాలా బాగుంటుంది. అదే శనగిత్తనాల చెక్క ఎలా చేసుకోవాలో పక్కా కొలతలతో చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఎప్పుడైనా శనగిత్తనాల చెక్క అంటే మందపది తీసుకోండి. ఇలా మందం తీసుకొని ఒక కప్పు దాకా శనగిత్తనాలు వేసుకున్నానండి. ఇలా మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూసారా, ఇలా ఫ్రై అవ్వాలన్నమాట. ఇది తీసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకుందాం. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు చూడండి పర్ఫెక్ట్గా ఫ్రై అయినాయి. చూసారా, పొట్టు కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు పప్పు గుత్తి పెట్టి బాగా ఇలా పొట్టు మొత్తం పోయేటట్టు చేయండి. చూసారా, పొట్టు మొత్తం తీసేసుకున్నాము. ఇప్పుడు ఇంకా బెల్లం పాకం పట్టుకుందామండి. అదే ప్యాన్లో ఒక కప్పు శనగిత్తనాలకి ముప్పావు కప్పు దాకా బెల్లం పడుతుంది. ఇప్పుడు ఈ బెల్లం అనేది ఇందులోకి వేసుకొని ఒక టూ స్పూన్స్ వాటర్ పోసుకోండి. ఇలా పోసుకొని బాగా కరగబెట్టుకోవాలండి. ఇలా బాగా కరగబెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుందాము. పాకం చెక్ చేసుకోవడానికి ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో వాటర్ పోసుకొని ఇలా పాకం అనేది ప్లేట్లోకి వేసుకొని ఇలా చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకొని చూసారా, ఇలా వస్తే పాకం మనకు వచ్చినట్టు కాదండి. ఇంకొక టూ మినిట్స్ అనేది ఉండాలి. ఇలా తిప్పుకుంటూ ఉండాలి, ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా కొంచెం సేపు అయిందండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుందాము పాకం వచ్చిందో లేదో అనేది. చూసారా, ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇలా కొడుతున్నాం చూడు, ఇలా కొడుతుంటే సౌండ్ వస్తుందండి. ఇలా సౌండ్ వస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు పల్లీ చెక్క పోసుకోవడానికి ఒక ప్లేట్ తీసుకొని నెయ్యి ఆ ప్లేట్లో వేసుకొని ఇలా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత పల్లీలు మొత్తం ఇలా బెల్లం పాకంలో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ప్లేట్లోకి వేసుకోండి. ఇలా వేసుకొని ఇలా ప్రెస్ చేయండి. ఇలా బాగా ప్రెస్ చేసి ప్రెస్ చేయాలి. ఇలా కూడా ప్రెస్ కాలేదంటే ఇప్పుడు ఒక చెంబు తీసుకొని చెంబుకి అడుగున కొంచెం నెయ్యి రాసుకోండి. నెయ్యి రాసుకొని బాగా ప్రెస్ చేయండి. చూసారా, ఇలా ప్రెస్ ప్రెస్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఆగి ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా ముక్కలు మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ముక్కలు అనేది కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకొని బాగా చల్లగైన తర్వాత ప్లేట్లోకి తీసుకొని వేసారంటే ఎమ్మటే ఊడొచ్చేసిద్దండి. ఈ పల్లి చెక్క అనేది పిల్లలు, పెద్దలు, ప్రెగ్నెన్సీ వాళ్ళు ఎవరైనా తినొచ్చండి. దీంట్లో ఐరన్ అనేది బాగుంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది అన్నమాట. చూసారా, పర్ఫెక్ట్గా వచ్చినాయి. భలే ఇట్లా అంటేనే ఎమ్మటే తునిగిపోతున్నాయి కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని వీడియోస్ కోసం.